Hi, welcome to my channel అండి. ఈరోజు ఫిష్ వండిద్దాం అనుకుంటున్నాను షాహిన్ చేత. బొచ్చ fish,
Fish curry, fish ఇగురు.
ఫిష్ ఇగురు, ఫిష్ ఇగురు షాహిన్ ఎలా తయారు చేస్తుందో చూద్దామండి. ఫిష్ ఇగురు, చేపల ఇగురు మంచిగా టేస్ట్గా చేయాలని కోరుకుంటున్నాను. కుకింగ్ వచ్చే షాహిన్.
ఓకే,
చూద్దాం.
గిన్నె వేడెక్కిందండి, ఆయిల్ పోసుకుందాం. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి దీనికి, ఈ కర్రీకి. కేజీన్నర చేపలండి. నీట్గా కడిగి పెట్టుకొని ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకోవాలి.
ఎంతసేపు పెట్టుకోవాలి కలిపి?
ఒక 1 అవర్ పెట్టుకున్నా బాగానే ఉండేది, లేదంటే హాఫ్ అన్ అవర్. దీనిలో ఏమో కొద్దిగా అల్లం, చిన్నుల్లిపాయ, కొబ్బరి, ఒక 50 గ్రామ్స్ అల్లమును, ఒక చిన్నుల్లిపాయ గడ్డ, కొద్ది కొబ్బరి పేస్ట్ చేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఒక 5 మీడియం సైజు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. దీనిలో టమాటా కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదండి. ఒక 5 నిమిషాలు వేగనివ్వాలండి. పెద్ద మీడియం సెగ మీద పెట్టుకొని కొద్దిగా వేగంగానే అల్లం చిన్నుల్లిపాయ కొబ్బరి పేస్ట్ వేసుకుందాం. వేగిందండి, అల్లం చిన్నుల్లిపాయ కొబ్బరి పేస్ట్ వేసుకుందాం. కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి మసాలా కూడా, గ్రేవీ రావాలి కదా కలుపుకోవడానికి మనం ఇగురులాగా. ఇది కూడా బాగా వేగనివ్వాలి. ఆయిల్ పైకి వచ్చిందండి, బాగా వేగింది. ఇప్పుడు చేపల ముక్కలు వేసేసుకుందాం.
ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు పచ్చి మీద ఉన్నాయి కాబట్టి కలుపుకోవచ్చు, తర్వాత ఇంకా కదిలించకూడదు స్పూన్తో, ఊరక గిన్నెను కదిలించుకోవడమే. ఒకసారి మసాలా ఉప్పు కారాలు అన్నీ కలిసినట్టు చూసుకొని, కావాలంటే ఉప్పు కారం ఇప్పుడే వేసేసుకోవాలి. ఒక్క నిమిషం ఉడికిన తర్వాత చూసుకొని. దీనిలో వాటర్ వస్తుందండి చేపలో, అప్పుడు చూసుకుందాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి.
ఓకే.
ఒకసారి చూసి వాటర్ పోసుకుందామండి. ఆయిల్లో వేగింది, కొద్దిగా వాటర్ పోసుకుందాం. ముక్క మునిగేంత వరకు చాలు వాటర్. కదిలియొద్దండి, స్పూన్తో అలానే ఉంచేయాలి. మూత పెట్టుకుందాం. ఒకసారి చూసి ఉప్పు కారాలు చూసుకుందామండి. ఇవి బాగా ఇంకిపోవాలి వాటర్ కూడా. ఒక్కసారి ఉప్పు కారాలు చూసుకొని ఇప్పుడే వేసుకుందాం. కొద్ది ఉప్పును కొద్ది కారం పట్టిద్దండి.
ఓకే.
ఒక హాఫ్ స్పూను జీరా పౌడర్ వేసుకుందామండి. ఒక కొద్ది స్పూన్ తగ్గించి ధనియాల పొడి. ఒకసారి కలుపుకుందాం అన్నీ. స్పూన్ మాత్రం పెట్టబాకండి, పెడితే అన్ని ముక్కలు విరిగిపోతాయి. ఉడికిపోయిందండి బాగా. కొత్తిమీర వేసి ఆపేసుకుందాం. పొయ్యి ఆపిన తర్వాత దగ్గరకు వచ్చేసిద్దండి కర్రీ మొత్తం
కర్రీ మొత్తం కాదు నూనె.
వేడికి.
బొచ్చ చేపల ఇగురు బాగొచ్చిందండి. మంచిగా మంచి వాసన వస్తుంది. కర్రీ అయిపోయిందండి చేయటం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే thank you అండి.